అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం ఏప్రిల్ నెలలో కుంభరాశి వారికి ఎలా ఉండబోతోందో ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశి వారు నిరంతరము కష్టపడే తత్వంలో వాళ్ళు ఉంటారు. స్థిరమైన కోరికలు, స్థిరమైన స్వభావం, స్థిరమైన ఆలోచనలతో బ్రహ్మాండంగా ఉంటారు. కాకపోతే వాళ్ళకి వచ్చిన డ్రాబ్యాక్ అంటే శని ద్వితీయ భావంలో ఉండడం వల్ల, ద్వితీయ భావంలో రాహు ఉండడం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయండి. అందుకంటే ముందర రవిబుధుల గురించి తెలుసుకుందాం. రవిబుధులు ద్వితీయ భావంలో ఉండడం వల్ల కెమిస్ట్రీ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. కెమిస్ట్రీ విద్య బాగా వస్తుంది అంటారు. అలాగే సూక్ష్మమైన బుద్ధి, తెలివితేటలు వాళ్ళకి ఎక్కువ. అలాగే ఫైనాన్స్ రంగంలో కూడా మీరు ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ధనయోగం బాగా కలగడానికి అవకాశాలు రవిబుధుల వల్ల ఉన్నాయి. సూక్ష్మ బుద్ధి, విద్యాపారంగతుడు అంటాం కదా, అలా ద్వితీయ భావంలో కానీ రవిబుధులు ఉండి గురుదృష్టి ఉంటే ఇంకా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ద్వితీయ భావంలో రవి బుధులు ఉన్నారు కాబట్టి కొంతమంది డాక్టర్స్ వృత్తిలో కూడా బాగా రాణిస్తారు. అంతేకాకుండా ద్వితీయ భావంలో శని ఉండడం వల్ల అంత మంచిది కాదండి. ఎందుకంటే ద్వితీయ భావంలో శని మీ బంధువుల విషయంలోనూ, మీ కుటుంబ సభ్యుల విషయంలోనూ, మీ భార్యాభర్తల మధ్య విషయంలోనూ తగాదాలు, మనస్పర్ధలు రావడానికి అవకాశాలు ఉంటాయి. కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. మీకు అసలే కోపము, పౌరుషము అవన్నీ ఉన్నాయి కాబట్టి మీరు మాట తొందరపాటు పడకూడదు, మౌనంగా ఉండాల్సిందే. కుంభరాశి వాళ్ళు ఖచ్చితంగా ఉండాలి. ఉంటేనే మీ కోపం నాకు ఏం లేదండి, మీ యొక్క భవిష్యత్తుకు మీ మంచితనం మీకు మంచిగా జరగాలనే చిన్నపాటి సూచన. సరే, అది పక్క పెడదామండి. ఏదేమైనా ద్వితీయంలో రాహు ధనాన్ని ఇస్తాడు కానీ చిన్న చిన్న ఇబ్బంది కలిగిస్తూ ఉంటాడు. ద్వితీయ భావం, సెకండ్ భావం మీకు బాగానే ఉంది. ఎందుకంటే రవి బుధ శుక్రులు కూడా ఉన్నారు కాబట్టి అద్భుతమైన వాళ్ళు ఉన్నారు. కానీ శని రాహువులు మంచివాళ్ళు కాదు కాబట్టి చిన్న చిన్న మనస్పర్ధలు, చిన్న చిన్న ఇబ్బంది కలిగిస్తారు. ఉన్న ఊరు నుంచి దూరంగా ఉండేది చేస్తూ ఉంటారు. మీ రవి నడుసరా ధైర్యం, సప్తమాధిపతి మూడో భావం ఉండడం వల్ల భార్య గారి వలన, భర్త గారి వలన ధైర్యం ఉంటుంది. వాళ్ళ సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయి. షార్ట్ జర్నీస్ ఎప్పుడు చేస్తూ ఉంటారు మీరు. 14వ తారీఖు ఏప్రిల్ నుంచి కూడా షార్ట్ జర్నీస్ చేయడము, దగ్గర ప్రయాణాలు చేయడము, మీ వే ఆఫ్ లివింగ్ స్టైల్ అద్భుతంగా మారిపోవడము, మీ తమ్ముళ్ళకి మీ చెల్లెళ్ళకి సలహాలు ఇవ్వడము, ఆర్థికంగా మీరు ఆదుకోవడము ఖచ్చితంగా ఉంటుందండి. ఎటువంటి కష్టాలు వచ్చినా మీరు ముందంజలో ఉంటారు. మీ సిస్టర్స్కి, బ్రదర్స్ కూడా. అది అద్భుతం అండి. మీకు మంచి మంచి ఆలోచనలు, 10 మందికి ఉపయోగపడే ఆలోచనలు, 10 మందికి అభివృద్ధిలో రావాలని చెప్పి ఆలోచనలు మీకు ఉంటాయి. ఖచ్చితంగా అవి ఉపయోగపడతాయి మీకు. రవి మూడో భావంలో ఉండడం వల్ల ఎప్పుడూ కూడా మీకు ధైర్యం ఉండడము, దీక్ష పట్టుదల ఎక్కువ ఉండడము, ఇవన్నీ మీకు ఎక్కువ. మీ తోబుట్టువుల మీ ప్రేమ ఎక్కువ మీకు. అలాగే మీ తోబుట్టువులు కూడా ధైర్యాన్ని నూరు పోస్తూ ఉంటారు. అంతేకాకుండా చతుర్థ భావంలో గురుడు నిజంగా బాగుండకపోయినా సరే మీకు సెకండ్ హౌస్ లార్డ్ ఫోర్త్ భావంలో ఉన్నాడు. ఫారిన్లోనే ఉంటారు మీరు. ఫారిన్ వెళ్ళడానికి అవకాశాలు ఎక్కువ. చదువు రీత్యా అవ్వచ్చు, ఏదైనా వ్యాపారం రీత్యా అవ్వచ్చు, ఉద్యోగ రీత్యా కూడా అవ్వచ్చు అండి. ఖచ్చితంగా ఉంటారు. అది పక్కా పెడితే మీ తల్లిగారి యొక్క ఆరోగ్య పరిస్థితి, ఆర్థిక పరిస్థితి, తల్లి ప్రేమ మీకు ఎక్కువ ఉంటుంది.
అంతేకాకుండా మీ చదువులో ఎటువంటి ఆటంకాలు లేకుండా నిరాటంకంగా సాగిస్తూనే ఉంటారు. అలాగే భూములు, ఆభరణాలు, వాహనాలు ఇవన్నీ మీకు ఉంటాయి. సంగీతంలో ఉంటారు కదా మీరు, సంగీతంలోనూ బంగారు ఆభరణాలు కొనుక్కోవడంలో మీకు ముందంజలో ఉంటారు. సంగీతం మ్యూజిక్ డైరెక్టర్స్ ఉంటారు, కుంభరాశిలో మ్యూజిక్ డైరెక్టర్స్ ఉన్నారు, వాళ్ళకి చాలా బాగుంటుంది. అద్భుతమైన ఫలితాలు, అద్భుతమైన అవకాశాలు మీకు వస్తాయి. చతుర్థ భావం ఎంత బాగుందంటే ఎక్కడికి వెళ్ళినా కంఫర్టబుల్నెస్ ఎక్కువ ఉంటుంది. పంచమ స్థానంలో బుధుడు, పంచమాధిపతి బుధుడు ద్వితీయ భావంలో ఉండడం వలన పుత్రుల వలన, పుత్రికల వలన ధనయోగం ఉంటుంది. మీరు కష్టపడి చదివించిన దానికి మీ అబ్బాయిలు, మీ అమ్మాయిలు మీకు ఫైనాన్షియల్గా హెల్ప్ చేస్తూ మీకు డబ్బులు పంపిస్తూ ఉంటారు, ఖచ్చితంగా ఉంటుంది. అంతేకాకుండా మీరంటే ఈ కుంభరాశి వాళ్ళకి స్టాక్ మార్కెట్లో బాగా కలిసి వచ్చే అంశం చెప్పచ్చు. ధనం వస్తుంది. స్టాక్ మార్కెట్ ద్వారా, స్పెక్యులేషన్ ద్వారా ధనయోగం కలగడానికి అవకాశాలు ఎక్కువ. అలాగే సాహిత్య రంగంలో మంచి పట్టు ఉంటుందండి మీకు. సాహిత్యము, సంగీతము, నృత్య కళాకారులు కూడా మంచి పట్టు ఉండడానికి ఎక్కువ అవకాశాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఆరో భావంలో కుజుడు నీచ స్థితిలో ఉండడము, థర్డ్ హౌస్ లార్డ్ అవడం వలన మీ తమ్ముళ్ళకో మీ చెల్లెళ్ళకో ఒక్కళ్ళకి అనారోగ్య సమస్యలు, అదే ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్, ఏదో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. శత్రు భయము, రుణ భయము, రోగ భయం కూడా కొద్దిగా మీకు ఉండడానికి అవకాశాలు మాత్రం ఉన్నాయి. ఏదేమైనా మీ భార్యాభర్తల యొక్క అనురాగ దాంపత్య జీవితం బాగానే ఉంటుంది. కొద్ది కాలం పాటు బహుశా మీరు కొద్ది దూరంగా ఉండవలసి వస్తుంది. సప్తమాధిపతి ద్వితీయ భావంలో ఉండడం వలన కొద్దిగా భార్యాభర్తల విషయంలో చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి, దూరంగా ఉండవలసి వస్తుంది. అంతేకాకుండా దగ్గరకు వచ్చిన సంబంధాలు కూడా దూరం అవడానికి అవకాశాలు ఉన్నాయి. మీకు కేతు ప్రభావం వలన, గురు ప్రభావం వలన సంపూర్ణమైన ఆరోగ్యవంతులుగా ఉండడము, సేవకా జనం ఉండడము, తలవంతలంపుగా ధనయోగం ఉండడము, యాన్సిస్ట్రల్ ప్రాపర్టీస్ మీకు రావడము ఖచ్చితంగా మీకు ఉన్నాయి. అంతేకాకుండా కోర్టు రిలేటెడ్ కానీ ఏదో లా రిలేటెడ్ సంబంధించిన ఉంటే అవి కూడా గురు ప్రభావం వలన నెమ్మది నెమ్మదిగా సమసిపోతాయి అన్నలో సందేహం లేదు. ఇంకా మీ భాగ్యస్థానం చూసుకుంటే విదేశాలు వెళ్ళడానికి అవకాశం ఎక్కువ ఉందండి. ఎందుకంటే నైన్త్ హౌస్ లార్డ్ ద్వితీయ భావంలో ఉన్నాడు శుక్రుడు. అంటే మీరు విదేశాలకు వెళ్ళాలంటే డబ్బుకు ప్రాబ్లం ఉండదు, ఖచ్చితంగా డబ్బు సమకూరుతుంది, విదేశాలు వెళ్తారు. విద్య రీత్యా, వ్యాపారాల రీత్యా, మీ పర్సనల్ పనుల రీత్యా, షూటింగ్లు, సినిమా షూటింగ్లు ఉంటాయి కదండి, అసలే మీ శుక్రుడు బ్రహ్మాండంగా ఉన్నాడు, వాటి రీత్యా కూడా మీరు విదేశాలు వెళ్ళడము ఖచ్చితంగా జరుగుతుంది. ఉన్నతమైన విద్య బాగా రావడానికి అవకాశాలు ఎక్కువ. మీ వ్యాపార అభివృద్ధి దినదిన ప్రవర్ధమానం అవుతుందండి, అందులో డౌటే లేదు. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో కూడా మీకు వ్యాపార అభివృద్ధి కలగడానికి ఎక్కువ అవకాశం ఉంది, కలుగుతుంది కూడా. కాబట్టి అంటే కుజుడు నీచ స్థితిలో ఉండడం వల్ల కొద్దిగా ఆచి తూచి మీరు వ్యాపారం చేయండి. మీ వ్యాపారంలో కూడా నష్టాలు కానీ, లేకపోతే మీ భూములు అమ్మలేకపోవడం కానీ, లేకపోతే ఇల్లు అపార్ట్మెంట్స్ అమ్మలేకపోవడం, కొద్దిగా ప్రాబ్లమ్స్ రావడము, భూముల వలన తగాదాలు రావడానికి అవకాశాలు కొంతమందికి ఉన్నాయి.
సరే, అది పక్క పెడితే ముఖ్యంగా మీరు పుణ్యనదుల స్నానాలు చేయడము ఇవన్నీ జరుగుతాయండి. గురువు గారిని పీఠాధిపతుల్ని కలవడం కాకుండా వాళ్ళ పాద పూజ కూడా చేసుకుంటారు మీరు, అదృష్టం. ఏదైనా కర్మస్థానానికి గురుదృష్టి ఉందంటే చక్కటి ఉద్యోగంలో భద్రత ఏర్పడుతుంది. మీకేనంటే ఆడవాళ్ళకి చెప్తున్నాను, లేడీస్కే ఏంటంటే సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులకి భయపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మంచి ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి, డౌట్ లేదు, వస్తాయి కూడా. లేడీస్ కూడా చెప్తాం కాబట్టి మీరు కష్టపడండి, ఉద్యోగాల్లో భద్రత ఉంటుంది, భద్రత ఉంది. అలాగే గవర్నమెంట్ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళకి మంచి ఉద్యోగాలు వస్తాయి. రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా విదేశాలు వెళ్ళడము, వాళ్ళ యొక్క పదవుల్లో సక్సెస్ అవ్వడము జరుగుతుందండి మీకు. ఇంకా ప్రజాదరణ ఎక్కువ, ప్రజాసేవ మీరు చేసుకుంటూ ఉంటారు రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి, కుంభరాశి వాళ్ళకి. అంతేకాకుండా మీ దశమభావం బాగుంది కాబట్టి పుణ్యక్షేత్ర దర్శనాలు ఉంటాయి. దశమానికి గురుదృష్టి ఉందంటే పుత్ర సంతాన యోగం కలగడానికి అవకాశాలు ఉన్నాయి. ధనము, భూములు, వాహనములు, గృహములు రెండు మీకు దశమస్థానం పర్ఫెక్ట్గా బాగున్నాయండి. మీరు ఏ రంగంలో ఉన్నా ఆ రంగంలో అభివృద్ధి ఉంటుంది. ముఖ్యంగా బ్యాంకింగ్ రంగంలోనూ, విద్యా సంస్థల్లోనూ, అలాగే ఆడిటింగ్ డిపార్ట్మెంట్లోనూ, ఫైనాన్స్ అండ్ అకౌంట్స్ అందాం, వాటిలో కూడా మంచి అభివృద్ధి ఉంటుంది. కానీ మీకు పెట్టుబడి పెట్టినందుకు వ్యాపారాల్లో ధనం తక్కువగా ఉంటుంది, నష్టాలు రావు, కానీ అనుకున్నంత లాభాలు మీ చేతికి అందలేకపోవచ్చు. మీకు మాత్రము సన్మానాలు మాత్రం బాగా జరుగుతాయండి. విదేశాలు వెళ్ళడము, సన్మానాలు జరగడము, మంచి మంచి వాటికి మాత్రమే ధనం ఖర్చు చేయడము, ఇవన్నీ గొప్ప అదృష్టము. ధనం ఖర్చు బాగా ఉంటుంది మీకు. ధనం ఆదాయం ఎలా ఉంటుందో ఖర్చు కూడా దానికి రెట్టింపు ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఆచితూచి ఖర్చు పెట్టండి. ఏదేమైనా మీరు పూజించవలసిన దేవుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే. సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణము, సుబ్రహ్మణ్య స్వామికి ఆరాధన చేసుకోవాలి. ఈ నెల మొత్తం కూడా మనకి 6వ తారీఖున శ్రీరామచంద్రుడు భద్రాద్రి రాముడి యొక్క కళ్యాణం, ఆయన 12వ తారీఖున ఒంటిమిట్ట శ్రీరామచంద్రుడి యొక్క కళ్యాణం, అదే రోజు 12వ తారీఖున పౌర్ణమి. ఈ నెల మొత్తం కూడా చాలా అద్భుతంగా ఉందండి. మనకి అంటే కుంభరాశి వాళ్ళకి ఎటువంటి కష్టాలు వచ్చినా, ఎటువంటి ఆటుపోట్లు వచ్చినా, ఎటువంటి సుఖ దుఃఖాలు వచ్చినా, ఎటువంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఫేస్ అయినా, ఎటువంటి దుఃఖాలు వచ్చినా ఫేస్ చేసినా, మొట్టమొదటిగా మనకి నిలబడి మనల్ని ఆదుకుని నేనున్నానురా అని చెప్పే భగవంతుడు ఒక్క శ్రీరామచంద్రుడే. మనకి ఎటువంటి కష్టాలు మన దరి చేరకుండా ఆయన కాపాడే భగవంతుడు శ్రీరామచంద్రుడు ఒక్కడే. సో ఆయన శ్రీరామచంద్రుడిని పూజిద్దాం. అన్ని రంగాల్లోనూ మనం ముందంజలో ఉందాం.